తేదీ 4/9/2025. ఈ రోజున ఏ ఏ కోడిపుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కట శాస్త్రంలో తెలుసుకుందాం. ధనిష్ట మరియు శతభిష నక్షత్రాలు శనివారం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయటం, జూదానికి కాదు. ధనిష్ట నక్షత్రం మనకి ఈరోజు కమెంట్స్లో ధనిష్ట నక్షత్రం అంటే ఏంటి అనే వాటి గురించి, ధనిష్ట నక్షత్రాల గురించి మాట్లాడే ముందు మనం క్యాలెండర్ గురించి మనకి కమెంట్స్లో రావడం అనేది జరిగింది. క్యాలెండర్స్ వచ్చేసి నేను విక్రమ్ క్యాలెండర్ని నేను దాన్ని అనుసరించి నేను ఈ వీడియోలన్నీ తయారు చేయడం జరుగుతుంది. నార్మల్ క్యాలెండర్లు మనం చూసుకున్నట్లయితే అవి వాటిలో నక్షత్రం వెళ్ళిపోయే టయాన్ని మాత్రమే రాస్తారు. నార్మల్ మామూలు యాప్ల్లో మనం చూసుకుంటే, అప్లికేషన్స్లో చూసుకుంటే ఎప్పుడైతే వస్తుంది ఎప్పుడైతే వెళ్ళిపోతుంది అనే దాని గురించి వివరించడం అనేది జరుగుతుంది. ఏ క్యాలెండర్కైనా ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు డిఫరెన్స్ ఏమైనా ఉంటుందేమో కానీ మ్యాక్సిమం అన్ని క్యాలెండర్లు కూడా ఒకే విధంగా ఉంటాయి. ధనిష్ట నక్షత్రం 3/10/2025 ఉదయం 6:52 నుండి 4/10/2025 ఉదయం 7:02 వరకు గెలుపు అపజయం. నెమిలివన్నీ కాకి ఎరుపు రంగు కాకి మరియు కోడి మీద, కోడి పసుపు రంగు డేగ మరియు నల్లపొడ కోడి మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. శతభిష నక్షత్రం 4/10/2025 ఉదయం 7:02 నుండి 5/10/2025 ఉదయం 6:42 వరకు గెలుపు అపజయం. పసుపు రంగు డేగ నల్లపొడ కోడిని, కోడి కాకిని, తెలుపు రంగు నెమిలి శుద్ధ డేగ మరియు శుద్ధ కాకి మీద విజయం సాధించడానికి అవకాశాలున్నాయి. ఈ రోజు ఏ దిశలో కోడి పుంజును పందెమునకు వదలాలి? శనివారం రోజు దక్షిణ దిశలో కోడి పుంజును పందెమునకు వదలటం వల్ల విజయాలు మొదటి జాము ఉదయం 6 గంటల నుండి 8:24 వరకు రంగు నెమిలి పింగళ పందెంలో కేవలం తెల్ల నెమిలి పింగళాలు మాత్రమే వినియోగించుకోవాలి. కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కోడి కాకి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశం. కాకి నెమిలిగా ఉండే నెమిలి పింగళ కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కోడి కాకి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ నెమిలి పింగళ పందెంలో ఇది ఒక పింగళ. ఇది పింగళకి ఎక్కడైతే పందెం ఉందో అన్ని చోట్ల కూడా వీటిని వినియోగించుకోవచ్చు. కాకి పింగళ పందెంలో, కోడి పింగళ పందెంలో, నెమిలి పింగళ పందెంలో పింగళకి ఎక్కడైతే విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయో ప్రతి ఒక్క ప్లేస్లో వీటిని వినియోగించుకోవచ్చు. కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కోడి కాకి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ నెమిలి పింగళ పందెంలో కేవలం పింగళాలో కేవలం నెమిలి ఈకలు కలిగిన పింగళాలు మాత్రమే వినియోగించుకోవాలి. ఎర్రబొట్లు పింగళ ఉంటే అది డేగా పింగళ పందాల్లో మరియు కోడి పింగళ పందాల్లో, నల్లబొట్లు ఉంటే కాకి పింగళ పందాల్లో వినియోగించుకోవాలి. నెమిలి పింగళ పందాల్లో వినియోగించుకునేటప్పుడు కేవలం కక్కిరాయి నెమిలి కక్కిరాయి ఈకలు కలిగిన పింగళాలు మాత్రమే ఈ పందాల్లో వినియోగించుకోవాలి. కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు, ముసుగు రంగు నెమిలి పింగళ పందెంలో ఎక్కువగా తెల్ల నెమిలి పింగళాలు విజయాలు సాధించారు. తెల్ల నెమిలి పింగళాలు ఎలా ఉంటాయంటే తెల్లకాళ్ళు, ఎదర మొత్తం పిచ్చుక గౌడు లేకపోతే పింగళ గౌడు అని అంటారు. మెడలో మసరు అనేది ఉండాలి. ఏమాత్రం కోడి చూపున్నా సరే అది కోడి పింగళాలు ఉపయోగించుకునే నెమిలి పింగళాగా మనం గుర్తించడం అనేది జరుగుతుంది. ఈ నెమిలి పింగళ పందెంలో కోడి నెమళ్ళు కూడా, అంటే తెల్ల నెమళ్ళు, కోడి నెమళ్ళు కూడా ఈ పందెంలో విజయం సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రెండో జాము ఉదయం 8:24 నుండి 10:48 వరకు రంగు కోడిడాగ. ఈ కోడిడాగ పందెం గురించి మనం మాట్లాడే ముందు ఈ కోడిడాగ పందెంలో కాకినెముళ్ళు కోడిడాగ మీద కూడా విజయాలు సాధిస్తుంటాయి. అది కేవలం 9 గంటలకు. దాని గురించి మనం ముసుగు పందెంలో మాట్లాడదాం. కోడిడాగ విజయం 99%, కాకి మీద 90% వరకు, నెమిలి పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద కోడిడాగ మరియు కోడి రసంగు విజయం 99%, కాకి మీద 90% వరకు, నెమిలి పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడిడాగ సితువ విజయం 99%, కాకి మీద 90% వరకు, నెమిలి పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించారు. కోడి కక్కిరాయి విజయం 95%, కాకి మీద 90% వరకు, నెమిలి పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి. డేగ విజయం 90%, కాకి మీద 90% వరకు, పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడిడేగ పందెంలో మిగతా టయాల్లో అంటే 8:24 నుండి 10:48 వరకు కోడిడేగ రంగు అనే మనం అందరం చెప్పడం అనేది జరుగుతుంది. కానీ ఇందులో వచ్చేసి గంటల పందెంలాగా ఒక గంట అనేది కాకినెమిలి విజయాలు సాధించడం అనేది జరుగుతుంది. అది కోడి డేగ మీద అయినా సరే, డేగ మీద అయినా సరే అతి సులువుగా విజయం సాధిస్తుంది. 9 గంటల నుండి 9:40 లోపు మధ్యలోనే కాకినెముళ్ళు విజయాలు సాధించింది. కాకినెమిలికి ఉండవలసిన లక్షణాలు ఏంటంటే తెల్లకాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. మెడలో లైట్ కోడి చూపున్నా పర్లేదు, లైట్ కోడి చూపు లేకపోయినా పర్లేదు, కాకినెమిళ్ళు అనేవి అతి సులువుగా విజయాలు సాధించాయి. వీటి మీద మీకు ఏంటి కోడిడాగ పందెంలో కాకినెమిలిని వేయాలి అని మీరు అనుకున్నట్లయితే మీరు మామూలుగా పందెం వేయకపోయినా సరే మీ దగ్గర ఉన్న కోడి డేగల మీద మీ యొక్క కాకినెమిళ్ళు కదలికలు పెట్టుకుంటే 9 గంటల నుంచి 9:45 లోపు వాటి కదలికలు కోడి డేగ కంటే కూడా కాకినెమిలి కదలికలు ఎక్కువగా ఉంటాయి. మరి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే వెన్నెల పందెం కాబట్టి సాధ్యమైనంత వరకు కొత్త ఈకలు, పొడుగీకలు అంటే పొడుగీకలు, గట్టేకలు వాడటానికి ఎక్కువగా వినియోగించుకోవటం వల్ల మీరు విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మూడో జాము ఉదయం 10:48 నుండి మధ్యాహ్నం 1:12 వరకు రంగు కాకినెమిలి. కాకినెమిలి పందెంలో కాకినెమిలి అబ్రాసులు ఎక్కువగా విజయాలు సాధిస్తుంటాయి. కోడి డేగ మీద 90% వరకు, కోడి పింగళ మీద 80% వరకు, పింగళ మీద 75% వరకు విజయం సాధించడానికి. కాకినెమిలి విజయం 99%, కోడి డేగ మీద 90% వరకు, కోడి పింగళ మీద 80% వరకు, పింగళ మీద 75% వరకు విజయం సాధించారు.
కాకినెమిలి రసంగి అంటే ఇవి కూడా కాకినెమిలిగానే పోట్లాడతాయి. మెడలో నలుపు, రెక్కల పైన నడుము పైన నెమిలి పశ్చిమ అనేది ఎక్కువగా ఉంటుంది. కాళ్ళు కూడా పచ్చగా ఉంటాయి. వీటి వల్ల ఇవి కూడా కాకినెమిలిగా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. కోడి డేగ మీద 90% వరకు, కోడి పింగళ మీద 80% వరకు, కాకి విజయం 90%, కోడి పింగళ మీద 80% వరకు, పింగళ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు కాకినెమిలి పందెంలో కేవలం కాకినెముళ్ళు ఎలా ఉండాలంటే నల్ల కాళ్ళు, ఎదరబోర మొత్తం నలుపు, మెడలో నలుపు, రెక్కల్లో నలుపు, తోకలో నలుపు, ఎక్కడ కూడా కొడుచూపు లేని కాకినెముళ్ళు మాత్రమే ఈ విజయాలు సాధించాయి. కాకినెముల్లో ఏమాత్రం లోపం ఉన్నా సరే అబ్రాసులు అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా నల్లకట్టు రసంగులు కూడా అంతే సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కాకినెములు పూర్తిగా ఏకరంగు కాకినెములు చాలా తక్కువ మంది దగ్గర ఉంటాయి. అవి కాకినెముళ్ళు అనేవి శుద్ధ కాకినెములు మాత్రమే ఈ పందాల్లో వినియోగించుకోవాలి. లేకపోతే లేని పక్షంలో అబ్రాసులు వినియోగించుకోవడం వల్ల వాటికి తెల్ల కాళ్ళు ఉన్నా సరే అవి కాకినెములుగా పోట్లాడి విజయాలు సాధించడానికి అవకాశాలు. నాలుగో జాము మధ్యాహ్నం 1:12 నుండి 3:36 వరకు రంగు కోడి పింగళ పందెంలో సీతువాలను ప్రధానంగా వినియోగించుకుంటారు. అదేవిధంగా తెల్ల కక్కిరాలను కూడా వినియోగించుకోవడం వల్ల కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. సీతువకు ఉండవలసిన లక్షణాలు ఏంటంటే ఎదర బోర మీద డేగ గౌడు అనేది ఉండకూడదు ఎట్టి పరిస్థితుల్లో కూడా. ఎప్పుడైతే ఎదర బోర మీద డేగ గౌడు ఉంటుందో అది డేగగా పోట్లాడటానికి లేకపోతే కోడి డేగగా పోట్లాడటానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. రెక్కల పైన, నడుము పైన, మెడపైన లైట్ పశ్చిమ అనేది ఉండాలి. ఎక్కువ పశ్చిమ అనేది ఉంటే అది డేగ గౌడ పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి లైట్ పశ్చిమ ఉన్నంత వరకు వినియోగించుకోవచ్చు. కోడి పింగళ పందెంలో సీతువాలు అక్కడక్కడ నల్ల ఎక్కలు ఉన్న వాటిని చాలా మంది కోడి కాకులుగా పోట్లాడతాయి అంటారు. కానీ అవి కాకి పింగళ పందాల్లోనే విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కానీ కోడి పింగళ పందెంలో తెల్లగోళ్ళలో ఎర్ర ఏకలు ఉన్న 2-3 ఎర్ర ఏకలు ఉన్న సీతువాలను కూడా వినియోగించుకోవచ్చు. కానీ నల్ల ఏకలు ఉన్న సీతువాలను వినియోగించుకుంటే కాకి పింగళ ఎదురు ఎప్పుడైతే పర్ఫెక్ట్ రంగు అనేది వస్తుందో అప్పుడు ఇది కాకి పింగళాగా పోట్లాడతామని జరుగుతుంది. అప్పుడు అపజయం పాలవడానికి కూడా అంతే అవకాశం ఉంటుంది. కాబట్టి 2-3 ఎర్రబొట్లు ఉన్నా సరే వాటిని వినియోగించుకోవచ్చు, కానీ వీటిని వినియోగించుకోకూడదు. కటిక కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు. కోడి పింగళ సాధ్యమైనంత వరకు తెల్ల కక్కిరాలను వినియోగించుకోవాలి. ఈ ఫోటోలో కక్కిరాలను కూడా వినియోగించుకోవాలి. ఎప్పుడు వినియోగించుకోవాలంటే కోడిలో 3 వంతుల పై భాగం ఎక్కువగా కోడి చూపు ఉంటే వాటిని వినియోగించుకోవచ్చు. ఏమాత్రం ఒక వంతు 2 వంతులు కోడి చూపు ఉన్న వాటిని ఇందులో పందెంలో వినియోగించుకోకూడదు. తెల్ల కక్కిరాయలు అనేవి ఎప్పుడు కూడా విజయాలు సాధించడానికి కోడి పింగళలో ఉపయోగపడుతుంటాయి. కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు. కోడి కాకి నెమలి విజయం 99%. దీనికి ఎదర పిచ్చుక రంగు గౌడు లేకపోతే పింగళ గౌడు అనేది ఉండాలి. మెడలో కోడి చూపు అనేది ఉంటే ఈ కోడి కాకి నెమళ్ళను వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి ఉపయోగపడుతుంటాయి. కోడి కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద కోడి కాకి విజయం 90%, కటిక కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలని. కోడి డేగ విజయం 75%, కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఇందులో గిరట మైలాలను కూడా ఈ పందాల్లో వినియోగించుకోవచ్చు. విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోడి పింగళాలో అంటే కోడి పింగళ పందెంలో మనం ముసుగు రంగు ఏదైతే వినియోగించుకుంటామో అది మూడు వంతుల పైగా కోడి చూపు ఉండి ఒక వంతు పింగళ గౌడ్ అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంది. తెల్ల కక్కిరేలు కోడి పింగళాల్లో వినియోగించుకోవచ్చు. అదేవిధంగా కాకినెమిలికి ఎదర పిచ్చుక గౌడు ఉన్నవి వాటిని కూడా వినియోగించుకోవచ్చు. ఈ 1వ నెంబర్ పెట్టిన ఫోటోలో చూపిస్తున్న కక్కిరాయల్లో 3 వంతుల పైభాగం కోడి చూపు ఉంటేనే వాటిని వినియోగించుకోవాలి. వీటన్నింటిని కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అనేది కూడా. ఐదో జాము సాయంత్రం 3:36 నుండి సాయంత్రం 6 గంటల వరకు రంగు కాకిడాగ. కాకిడాగ పందెంలో కాకిడాగలు విజయాలు సాధించు. కాకిడాగ పందెంలో కాకిడాగలు విజయాలు సాధించు. కాకిడాగలో కోడి చూపున్న కోడి పుంజులు మాత్రమే ఇందులో విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకిడాగ విజయం కోడి కాకిడాగలు ఎక్కువగా వినియోగించుకోవాలి. కోడి నెమలి మీద 99% వరకు, కోడి డాగ మీద 80% వరకు, కాకి నెమలి మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకిడాగ విజయం 99%, కోడి నెమలి మీద 99% వరకు, కోడి డాగ మీద 80% వరకు, కాకి నెమలి మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. డేగ విజయం 90%, కోడి నెమలి మీద 90% వరకు, కోడి డాగ మీద 80%, 70% వరకు, కాకి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకి విజయం 80%, కోడి నెమలి మీద 80% వరకు, కోడి డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు కాకిడాగ పందెంలో కోడి కాకిడాగలను మరియు కాకిడాగలో 3 వంతుల పైగా కోడి కాకి చూపు ఉండి ఒక వంతు డాగ చూపున్న అలాంటి కోడి పుంజులు మాత్రమే వినియోగించుకోవాలి. అప్పుడే మనం విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. దీంట్లో వచ్చేసి మీకు చెప్పదలసింది ఏంటంటే, ఒకటి సాయంత్రం పూట నెల పొడిసి టైంలో, అంటే నెల పొడవటం అంటే చంద్రుడు కనిపించడం. చంద్రుడు కనిపించినప్పుడు కోడి చూపు అనేది మనం కలుపుకోవటం వల్ల విజయాలు సాధించడానికి అతి సులువుగా అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు సాయంత్రం పూట చంద్రుడు కనిపించినప్పుడు కోడి చూపులు ఎక్కువగా విజయాలు సాధించడం ఇది పెద్దల కాలం నుంచి ఎప్పటి నుంచో జరుగుతుంది ప్రక్రియ. ఆ ప్రక్రియలో విజయాలు సాధించడం అనేది కూడా జరుగుతుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు లైట్ కోడి చూపు ఉన్నా పర్వాలేదు, కోడి చూపు సాధ్యమైనంత వరకు లైట్ ఉంటే మీకు విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీటన్నిటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. ఈరోజు ఈ కోడిపుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది.